ఎదురోని తొక్కేయడానికి చేసుకున్న ప్రయత్నాల మధ్యలో అసలు పార్టీ విస్తృతి ఎవరు ఆలోచిస్తున్నారు?
హ్మ్. అదే అదే నేను అడిగేది.
ఇంకొకటి ఏంటంటే అప్పుడు ఎలాంటి అంటే దూకుడు ఇప్పుడు తెలంగాణలో లేదా ఉత్తరప్రదేశ్లో ఉండదా, ఎక్కడ ఉండదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రాజకీయం అంటేనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక పవర్ సోర్స్ అన్నప్పుడు ఖచ్చితంగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఎలా పెట్టుకోవాలి? ఒక లిస్ట్ దగ్గర పెట్టుకోవాలి.
అవును.
పెట్టుకుని నాకు తెలిసిన కొంతమందికి సెన్సార్ బోర్డు మెంబర్షిప్లు వచ్చేసినాయి. అక్కడ తెలంగాణలో వాళ్ళకి బోలెడంత మందికి సోషల్ మీడియా యాక్టివిస్టులకి బోలెడని పోస్టులు వచ్చినాయి, రైల్వే సలహా మండలిలోనని ఇట్లాంటి.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఆంధ్రాలో ఎవరికి ఇచ్చారు? ఏ రోజున ఇచ్చారు?
ఓకే.
కేంద్రానికి సంబంధించిన బోలెడని పోస్టులు ఉంటాయి, కేంద్రం అడుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇక్కడ వీళ్ళలో వీళ్ళు కొట్టుకుని ఏ పోస్టు ఎవరికి ఇవ్వాల?
హ్మ్.
కనీసం రాజ్యసభ లాంటివి కూడా ఢిల్లీలో కూర్చుని కథలు నడిపించుకున్నోడికి తప్పించి ఇక్కడ ఎవరికి చేసి పెట్టారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
బేసిక్గా మెయిన్ సమస్య ఏంటంటే భారతీయ జనతా పార్టీలో కష్టపడాలి అంటే అసలు ఫ్రమ్ the beginning పుట్టినప్పటి నుంచి బీజేపీ కార్యకర్తగానే ఉండి ఇవాళకి అది ఓడినా చచ్చినా ఏం జరగనేయండి, జెండా పుచ్చుకుని తిరిగేవాళ్ళు బోలెడంతమంది, 100కి 80 మంది వాళ్ళే ఇప్పటికి కూడా ఉన్నోళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మిగతా 20 మందే ఆధిపత్యాలు చలాయిస్తుంటే వీళ్ళు ఏం చేస్తారంటే కానీ అనుకుని పోతూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని ఈ నాయకులుగా వచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళని వాళ్ళని కలిపి ఇది ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను పుష్కరాలప్పుడు ఒక సర్వీస్ యాక్టివిటీ చేశాను.
హ్మ్. హ్మ్.
92 పుష్కరాలప్పుడు కాలేజ్ చదువుతాను, నాకేం తెలియదు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను ఒక బ్యాంక్ మేనేజర్ని హెడ్గా వేసి ఆయనకి అసిస్టెంట్గా నన్ను పెట్టారు.
హ్మ్.